నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, khammamtv. Khammam వెంకటేశ్వర నగర్లోని శ్రీ సమ్మక్క సారలమ్మ దేవాలయంలో ఫిబ్రవరి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో జాతర నిర్వహించనున్నట్లు నిర్వాహకులు చిన్నం బాలరాజు, అనిత, చిన్నం శ్రీనివాస్, మంజుల దంపతులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీకి తెలిపారు. దేవాలయం వ్యవస్థాపకులు చిన్నం ఉప్పలమ్మ వీరయ్య దంపతుల మార్గదర్శకంలో ఈ జాతరను విజయవంతం చేయాలి అని కోరారు. వేడుకల్లో భాగంగా ఇరవై ఒకటిన రాత్రి సమ్మక్క సారలమ్మ గద్దెకు చేరుకుంటారని, ఇరవై రెండున మహా అన్నప్రసాద వితరణ, ఇరవై మూడున దీపాలంకరణ ఉంటుందని వారు భావించారు. భక్తులు, దాతలు జాతరను విజయవంతం చేయాలి అని, జాతర దేవాలయం అభివృద్ధికి ధన వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించాలి అని నిర్వాహకులు చిన్నం బాలరాజు, అనిత, చిన్నం శ్రీనివాస్, మంజుల దంపతులు కోరారు.
సారలమ్మ జాతర జరుగుతుంది. భక్తులందరూ జాతరకి రావాలి. బుధవారం రోజు పసు అమ్మవారి పసుపు కుంకుమ తెస్తాము. గురువారం రోజు అన్నదానం. బుధవారం సమ్మక్క వస్తుంది, గురువారం సారలమ్మ వస్తుంది.
సమ్మక్క తల్లి.
శుక్రవారం రోజు దీపాలంకరణ ఉంటుంది. అందరూ రావాలి. భ భక్తులందరూ దీపాలంకరణకి రా రావాలందరూ దీపోత్సవానికి పాల్గొనాలి, విజయవంతం చేయాలి.
వెంకటేశ్వర నగరం కాలువొడ్డు ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు జాతర. పసుపు కుంకాలు ఇరవై ఒకటి తారీఖు రోజు సాయంత్రం ఐదింటి నుంచి ఏడింటి వరకు తెస్తాము. అమ్మవారిని తీసుకొస్తాము, సారలమ్మ తల్లిని. గురువారం
సమ్మక్కని తీసుకుంటాం.
అన్నదానం పన్నెండింటికి నుండి స్టార్ట్. శుక్రం దీపాల అలంకరణ. భక్తులందరూ విజయవంతంగా ఈ పూజని ఆహ్వానించగలరు.
శ్రీ వెంకటేశ్వర నగర్ నందుల సమ్మక్క సారలమ్మ దేవస్థానం గత థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి మా నాన్న, మా అమ్మ అయినటువంటి చిన్న వీరయ్య, చిన్న ఉప్పలమ్మ గారు వారి ఆధ్వర్యంలో నడిపిస్తున్నాము. వాళ్ళ ఆధ్వర్యంలో గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి విజయవంతంగా జరుపుకుంటున్నాము
పెద్ద పెద్ద.
జరుపుకుంటున్నాము. కావున మా తల్లిదండ్రులు వయసు అయిపోయింది, వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు సహకరించట్లేదు కాబట్టి ఈ సంవత్సరం నుంచి మా అన్నదమ్ములు అయినటువంటి మా తమ్ముడు, నేను ఇద్దరం కలిసి మా కుటుంబ సభ్యులతో కలిపి జరుపుతున్నాము. కావున భక్తులందరూ మాకు సహకరించి ఈ జాతరలో పాల్గొని తమకు తోచిన సాయం మాకు చేయగలరని ప్రార్థిస్తున్నాను. అంతే, ఈ జాతరలో పాల్గొని ప్రతి ఒక్కరూ ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నింటిలో పాల్గొని విజయవంతం చేయగలరని ఈ ఖమ్మం పట్టణంలోని వెంకటేశ్వర నగర్ ప్రజలకి, మిగతా అన్ని అందరి భక్తులకు విజ్ఞప్తి చేస్తున్నాము. ఖమ్మం పట్టణంలోని ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి వెంకటేశ్వర నగర్ నందు గల సమ్మక్క సారలమ్మ దేవస్థానం యొక్క గుడికి సహకరించాలనుకునే వారు ఈ నెంబర్కి ఫోన్ చేసి వివరాలు కనుక్కోగలరని ప్రార్థిస్తున్నాను. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine double zero double zero three zero three zero six. నా పేరు బాలరాజు.
మళ్ళీ చెప్పిన మరి.
వచ్చేసి nine double zero double zero three zero three zero six.